ఘాట్ రోడ్లో తిరు తిరుమల ఘాట్ రోడ్లో ఆర్టీసీ బస్సుకు ప్రమాదం. సో మనం చూసుకున్నట్లయితే తిరుమల ఘాట్ రోడ్లో ఆర్టీసీ బస్సుకు ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. మీరు ఇక్కడ చిత్రంలో అయితే చూడొచ్చు. వివరాల్లోకి వెళ్తే ఘాట్ రోడ్లో తిరుమల ఘాట్ రోడ్లో వెళుతున్న ఆర్టీసీ బస్సు టైరు అకస్మాత్తుగా ఊడిపోగా డ్రైవరు చాకచక్యంగా బస్సును నిలిపివేయడంతో భక్తులు పెను ప్రమాదం నుంచి త్రూటిలో తప్పించుకున్నారనమాట. ఆర్టీసీకి చెందిన సప్తగిరి ఎక్స్ప్రెస్ రాత్రి తిరుమల నుంచి తిరుపతికి మనం చూసుకుంటే ప్రయాణికులతో వెళ్తూ ఉండగా యాభై ఏడవ మలుపు వద్ద ఈ ఘటన జరిగింది. ముందు టైరు ఊడిపోవడంతో బస్సు ఒక్కసారిగా పక్కకైతే ఒరిగింది. వేగం తక్కువగా ఉండటంతో డ్రైవర్ బస్సును నిలిపివేయగలిగారు అనమాట. అనంతరం ప్రయాణికులను మరో బస్సులో తిరుమ తిరుపతికి అయితే తీసుకువెళ్ళడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా రాత్రి జరిగిన సంఘటన భక్తులను అయితే ఒక్కసారిగా షాకింగ్ అయితే గురి చేసింది. మొత్తం బస్సు టైర్ అయితే ఊడిపోయి కింద పడిపోయిందనమాట. అయితే అదృష్టం సాత్తు ఏంటంటే ఘాటి నుంచి అయితే కింద పడిపోలేదు బస్సు. సో పెను ప్రమాదం అయితే తప్పింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.